అందరికీ నమస్తే అండి. Tuni సంఘటన చూసిన తర్వాత నిజంగా ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నామా అన్న సందేహం కలిగేసిందండి. అంటే ఆ ముసలాతను ఎవరైతే ఉన్నారో, ఆ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, ఇంచుమించుగా కూతుళ్ళు ఉండి ఉంటారో, కొడుకులు ఉండే ఉంటారో, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే ఉండి ఉంటాయి. ఆ వయసు ఉన్న మనవరాళ్ళు కూడా ఖచ్చితంగా ఉండే ఉంటారు, ఉండకుండా అయితే ఉంటారు. మరి ఆ దరిద్రపు నీచుడికి ఆ పాపని ఎలా ఎలా చేయాలనిపించిందో అర్థం కాని ప్రశ్న. సరే, మన ప్రకారం చట్ట ప్రకారం మనం ఏం కోరుకోవాలి? ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా కఠినంగా అది ఎవడైనా కానీ, అది తెలుగుదేశం ఏదైనా కార్యకర్తన, నాయకుడా, ఇంకొకడా ఇంకొకడా ఇవన్నీ పక్కన పెడితే మనం ఏమని కోరుకోవాలి? ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఆ చేసిన నికృష్టుడు ఎవడైతే ఉన్నాడో, చేయాలని ప్రయత్నించిన దరిద్రుడు ఎవడైతే ఉన్నాడో వాడిని కఠినంగా శిక్షించాలని మాత్రం మనం కోరుకోగలం. అంతకుమించి మనం చేసేది ఏం లేదు, మన చేతుల్లో ఏం లేదు. చట్టాన్ని మన చేతిలో తీసుకోలేం కదా. ఏం చేయాలన్నా పోలీసు వారు చేయాలి, ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏ చిన్న ఇష్యూ వచ్చినా సరే దాన్ని ప్రభుత్వం పైకో లేదంటే తెలుగుదేశం పార్టీ పైకో తోసేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రభుత్వం పైన తోసేసి శాంతి భద్రతలు, మహిళలకు రక్షణ లేకుండా పోతుంది, లేదంటే లా అండ్ ఆర్డర్ క్షీణించేసింది ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుంది, ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులని అప్పుడే స్టార్ట్ చేశారు. దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఆల్రెడీ ఇంతకు ముందే చూసాం, శవ రాజకీయాలకి పెట్టింది పేరు. కందుకూరు సంఘటన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదో రకంగా కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశారు, అవ్వలేదు, విఫలమయ్యారు, అది అయిపోయింది. ఇప్పుడు ఈ సంఘటన రాజకీయంగా పులిమేయాలి, తెలుగుదేశం పార్టీ పైకో లేదంటే ప్రభుత్వం పైకో నెట్టేసి ఇగో ఇలా జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కావాలంటే బాగా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తెలుగుదేశం అంటే ఇప్పుడు ప్రభుత్వం కాబట్టి తన నాయకులైనా కార్యకర్తలైనా ఎవడైనా సరే ఒక చిన్న ఆరోపణ వచ్చినా, చిన్న తప్పు చేసినా ఇమీడియట్గా వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేసి వాళ్ళపైన కేసులు నమోదు చేసి చట్టపరంగా శిక్షించేలాగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం స్పందించింది, తెలుగుదేశం పార్టీ స్పందించింది, nara lokesh గారు స్పందించాడు. ఆయన ఒక పోస్ట్ వేశారు. ఆయన ఆ ఎవడైతే దరిద్రుడు ఉన్నాడో ఆ దరిద్రుడి పైన పోక్సో చట్టం కింద కేసు పెట్టారు. సో మేబీ రిమాండ్ కూడా వేసే ఉండొచ్చేమో, తెలియదు ప్రస్తుతానికైతే, ఇంకా చూడ వార్తలు ఇంకా. సో కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా nara lokesh గారు కూడా ఆల్రెడీ అధికారులు ఆదేశించారు. సో జరగాల్సిన ప్రాసెస్ ఏదో జరుగుతూ ఉంటుంది, ఇక్కడ సమర్థించాల. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ఏం చేశారు అప్పట్లో? అంబటి రాంబాబు ఇష్యూ కావచ్చు, తర్వాత మన ఎవడో గోరంట్ల మాధవ్ కావచ్చు, అనంతబాబు కావచ్చు, ఏం చేశారు అప్పట్లో? చర్యలు తీసుకున్నారా? వాళ్ళు కూడా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళే కదా, ఇప్పి చూపించలేదా? ఏ చర్యలు తీసుకున్నారు మీరు అసలు? మీరు అసలు మహిళల భద్రత గురించి మీరు మాట్లాడుతుంటే మాకు అది కామెడీగా ఉంది. అసలు ఈ అంశం పైన రాజకీయంగా మాట్లాడడమే తప్పు. ఇప్పుడు నేనైనా సరే మనం మాట్లాడడమే తప్పు అసలు ఈ అంశం గురించి. నిజంగా ఇలాంటి నీచుణ్ణి కఠినంగా శిక్షించాలి అని కోరుకోవడం తప్పితే అంతకుమించి మనం పెద్దగా మాట్లాడడానికి ఏమీ లేదు. బాధపడాలంతే, సిగ్గుపడాలంతే. ఇలా తయారయ్యారు ఏంట్రా, మనవరాల వయసు ఉంటుంది, పోయేకాలం వచ్చింది వాడికి ఆల్రెడీ. కృష్ణారామ అనుకునే వయసులో ఒక నిందను మోసేడు దరిద్రపదం అని చెప్పేసి తిట్టుకోవడం తప్పితే దీని మీద విశ్లేషించి అక్కడ అలా జరుగుండొచ్చు, ఇక్కడ ఇలాంటి దిక్కుమాల విశ్లేషణ చేయకూడదు, అసలు మనం మాట్లాడకూడదు. జరిగింది దురదృష్టకరమైన సంఘటన. ఆ నీచుడికి అంత చిన్నపిల్ల పైన అలా చేయాలని కోరిక ఎలా కలిగింది వాడికి అర్థం కాదు, ఇప్పటికీ అర్థం కాదు. అంటే సరిపోయింది, వచ్చేసారంతే వీళ్ళంతా కూడా. ఇంకా రాజకీయంగా రాజకీయంగా పులి వేసి తెలుగుదేశం పార్టీకి ఆపాదించేసి ఏదో రంగం పురచలేద్దామని చెప్పేసి. మీ హయాంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కావచ్చు, ఎవరో సామాన్యుడి వరకు వద్దు, డైరెక్ట్గా ఎమ్మెల్యేలు మంత్రులే కదా. ఆ గోరంట్ల మాధవ్ ఎంపీ ఎంపీ హోదాలో ఉండి ఇప్పి చూపించాడు వీడియో కాల్, మనం అందరం చూసాం ఆ దరిద్రాన్ని. ఏం చర్యలు తీసుకున్నాడో ప్రభుత్వ పరంగా మీరు ఏ చర్యలు తీసుకున్నారో అని అడుగుతున్నాం. తీసుకోవాలా? అంబటి రాంబాబు మసాజ్ చేసుద్దా, ఇంకో ఇంకేం చేయదా, సంజనా సుకన్య అంటూ ఆడియో కాల్ బయటకు వచ్చినాయి. తర్వాత మంత్రిగా ప్రమోషన్ ఇచ్చాడు, తీసుకొచ్చి మంత్రి పదవిలో కూర్చోబెట్టాడు. ఆనందబాబు వీడియో వచ్చింది బయటికి, సస్పెండ్ చేసాడా? లేదు. తర్వాత అవంతి శ్రీనివాస్ కూడా ఆడియో ఒకటి బయటకు వచ్చింది. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే అలాంటి సంఘటనలు బోల్డ్ ఉన్నాయి, ఒకటి కాదు కదా. మీరు ఏ రోజు కూడా మీ నాయకులపైన చర్యలు తీసుకోలేదుగా, ఆ రోజు యాక్షన్ తీసుకోలేదుగా. అంటే ఆ రోజున వాళ్ళు మహిళలు కదా, వీళ్ళ చేతిలో ఎవరైతే బాధింపబడ్డ మహిళలు ఉన్నారో వాళ్ళంతా మహిళలు కదా. ఆ రోజున మీకు గుర్తుకు రాలేదా? అంటే మనం చర్యలు తీసుకొని మన నాయకులు మనం సస్పెండ్ చేసి మన ఎదుటోడికి పాఠాలు చెప్పాలి కదా. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి సత్యవేడు ఎమ్మెల్యే అనుకుంటా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిగా అతనిదే అనుకుంటా ఒక వీడియో బయటకు వచ్చింది. ఏం చేశారు? తప్పొప్పుల సంగతి తర్వాత ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. తర్వాత జనసేన కిరణ్ రాయల్ది వచ్చింది, అక్కడ ఒక ఏదో చిన్న కాంట్రవర్సీ నడిచింది. అప్పుడు కూడా ఇమీడియట్గా ఏం చేశారు? ముందు పార్టీని సస్పెండ్ చేశారు. చేశారా చేయలేదా? సస్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చారా, విచారణ జరిగిందా, ఏం తేల్చారని తర్వాత ఒక ఆరోపణ రాగానే ఏం చేశారు బాధ్యతగా? సో ఇలాంటి వ్యక్తులు మా పార్టీలో ఉండడానికి అనర్హులు, మా బాధ్యతగా మేము పార్టీ నుంచి ముందు సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి సస్పెండ్ చేశారు. తర్వాత ఒక కమిటీ చేసుకుంటారు, నిజ నిజాలు ఏంటని చెప్పేసి అని తేల్చుకుంటారు, ఆ నివేదిక తెప్పించుకుంటారు. తప్పు ఎవరిదే, ఓకే తప్పు వెళ్తే తప్పు వెళ్తే, ఒకవేళ నిజంగా ఆ నాయకుడు తప్పు ఉంటే కనుక మళ్ళీ పార్టీలో తీసుకునే పరిస్థితి ఉండదు. అది సహజంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో తప్పితే అన్ని పార్టీల్లో జరిగే ప్రాసెస్ అదే.
అక్కడ దాకా వద్దు, వినితా కోట శ్రీకాళహస్తి మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన ఇమీడియట్గా జనసేన పార్టీ ఏం చేసింది? పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. మరి అనంతబాబుని ఎందుకు సస్పెండ్ చేయాలి మీరు? మూడు నెలలు బయట జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు వీళ్ళు? ఊరేగింపుగా తీసుకెళ్లారు. మీరు నేరస్తుల్ని పెంచి పోషించే రకాలు. ఈ సందర్భంలో ఇలా మాట్లాడడం నిజంగా నాకు బాధగానే ఉంది. మాట్లాడకూడదు అనుకున్నా. సాధారణంగా నేను ఇలాంటి సున్నితమైన అంశాలపైన పెద్దగా స్పందించను. ఈ రోడ్డు ప్రమాదాలు కావచ్చు, లేదంటే ఈ అత్యాచారాలను, మానభంగాలను, ఇలాంటి ఘటనల గురించో స్పందించాలంటే కొద్దిగా ఇదిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు చేసిన ప్రచారం చూసిన తర్వాత వీళ్ళ హయాంలో, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎవడు దిక్కు ముక్కు ముఖం తెలియడు పక్కన పెట్టేసేయండి, ఆడెవడో కార్యకర్త ఇంకొకటి ఆడు పక్కన పెట్టేసేయండి. డైరెక్ట్గా మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు, ఎమ్మెల్యేలు, ఎం ఎంపీలే ఇప్పి చూపిస్తే కనీస చర్యలు తీసుకోకుండా మీరు చేసింది ఏంటయ్యా అంటే ఆ రోజు సపోర్ట్ చేసుకొచ్చారు. మాది కాదని ఒకడు, ఏ వీడియోని ఒకడు, ఎవడు చేయలే అని చెప్పేసి ఒకడు, అవతల వ్యక్తులు వచ్చి కంప్లైంట్ ఇచ్చారా అని చెప్పేసి ఒకడు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇస్తేనే కదా చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒకడు మాట్లాడాడు. సో మీరు పది మందికి పాఠాలు చెప్పే స్టేజ్లో మీరు లేరు. ఇప్పటి ప్రభుత్వం తప్పు చేసినా ఎవడు చేసినా సరే, అది కార్యకర్తనా, నాయకుడా, ఇంకొకడా ఇంకొకడా, ఎవడు చేసినా సరే వాడిని విడిచిపెట్టదు. ఇది ఫస్ట్ టైం ఏం కాదు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇమీడియట్గా చర్యలు తీసుకున్నారు. ఆ సంఘటనలు ఉన్నాయి, లేకుండా లేవు కదా. ఒక చిన్న ఆరోపణ, పలానా నాయకుడి పైన ఈ ఆరోపణ వచ్చింది అనగానే ఏం చేస్తున్నారండి? ఇమీడియట్గా సస్పెండ్ చేస్తున్నారు. సస్పెండ్ చేసిన తర్వాత అప్పుడు మాట్లాడుతున్నారు అన్నమాట. ఏదైనా ఉంటే ఒక నిజంగా తప్పు చేస్తే కనుక కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే. ఆ విధంగానే అడుగులేశారు. మీరు చేయలేదు కదా, ఇప్పుడు వదిలేయలేదు కదా. చట్ట ప్రకారం ఏ విధంగా కేసులు పెట్టాలి, ఏ చట్టం కింద కేసు పెట్టాలని కేసు పెట్టారు, రిమాండ్ విధిస్తారు. మరి కాసేపట్లో మాట్లాడతారు అనుకుంటా, పోలీసు అధికారులు కూడా మాట్లాడతారు ఆ కేసుకు సంబంధించి ఏం జరిగింది ఏంటి అనేది. సో దీన్ని మనం చిలవల పలవలు చేసేసి ఏదో రకంగా ప్రభుత్వం పైకో పార్టీలకు రుద్దేసో నేరస్తులకు తీసుకొచ్చి నేరస్తులను తీసుకొచ్చి పార్టీలకు రుద్దేయడం అనేది ఒక దరిద్రం అయిపోయిందండి. మీరు సపోర్ట్ చేస్తే మాట్లాడినా పర్లేదు. ఇవాళకి మేము అనంతబాబు గురించి ఎందుకు మాట్లాడతామని మీరు సపోర్ట్ చేశారు, గోరంట్ల మాధవ్ గురించి ఎందుకు మాట్లాడతామని మీకు మీరు సపోర్ట్ చేశారు, అంబటి రాంబాబు గురించి ఎందుకు మాట్లాడతామని మీరు సపోర్ట్ చేశారు. కాబట్టి మేము ఇవాళ కూడా మాట్లాడతాం. లేదంటే తప్పు చేసిన వాడిని పార్టీలకు అంటగట్టే అంటగట్టేసి పార్టీలకు ఆపాదించేసి విమర్శించాల్సిన అవసరం లేదు మాకు. ఆ రోజు మీరు సమర్థించారు, ఇవాళకే సమర్థించారు. గోరంట్ల మాధవ్ని రోజా శ్యామలతో పాటు అధికార ప్రతినిధిగా నియమించారు. అది మీకున్న విలువలు, అది మీ పార్టీకి ఉన్న సాంప్రదాయం అనుకోవాలి. ఇవాళ మీరు వచ్చి నీతులు చెప్తున్నట్టు ఎట్టా అంటే చెప్పే రైట్స్ ఉన్నాయి మీకు అసలు?
ఆ హక్కు మీకుందా? పది మందికి పాఠాలు చెప్పే హక్కు మీకుందా అసలు? మీ పార్టీ ఒక బూత్ పార్టీ. అక్కడ దాకా వద్దు, మళ్ళీ ఇది జగన్మోహన్ రెడ్డి కుటుంబ వ్యవహారం వద్దేమో కానీ షర్మిల ప్రెస్ మీట్ పెట్టి మా అన్న నా పైన అనేక రకాలుగా బూతులతో దాడి చేపిస్తున్నాడు, తన social media సైన్యం చేత నా పుట్టుకను అవమానిస్తున్నాడు, నాకు అక్రమ సంబంధాలు అంటగట్టిస్తున్నాడు. సో రకరకాలుగా చాలా మాటలు మాట్లాడింది, కన్నీళ్ళు కూడా పెట్టుకుంది ఆవిడ. కార్యకర్తల దాకా ఎందుకు చెప్పడం మర్చిపోయాను. జగన్మోహన్ రెడ్డి తన చెల్లి కట్టుకున్న వస్త్రాల గురించి మాట్లాడాడు, చీర గురించి మాట్లాడాడు. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా డెప్త్కి వెళ్తే అసహ్యంగా ఉంటుంది. సో ఈ విషయాన్ని పార్టీలకు ఆపాదించేసో ప్రభుత్వాలకు నెట్టేసో మనం రాజకీయం చేయాలనుకోవడం మీ మూర్ఖత్వం అది.